గాల్లో పోయేటట్టుంది ఈడుస్తే ఇంకా.
హలో, ఆ భక్తులు దూరం పోండి. ఐదవ జత అయినటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో కరెడ్ల దేవేంద్ర గారు, వైఎంఆర్ కాలనీ వారి జత పోటీలో ఉన్నాయా? ఎవ్వరు కేక! జాగ్రత్త, దూరంగా ఉండాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 2 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
చెక్ బాగుంటుంది, బండి చిక్కదు. చెక్ అదే ఎట్లాంటి.
ఏడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, ఖైదీపేట మండలం, కడప జిల్లా. రావాలి కిరణ్.
లైవ్ రాదులే, డౌన్లోడ్ చేయాల్సింది.
కేక చూసుకొని పడుకొని.
మీసాల కిరణ్ వస్తాడు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కరెడ్ల దేవేంద్ర గారు, వైఎంఆర్ కాలనీ, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నా, మీరు కోర్టు బయటికి పోయి తిరిగి పోండి, లోపల తిరిగి చెప్తున్నా. తాళ్ళ మీద పడద్దు, తాళ్ళ మీద చేతులు తీయండి, తాళ్ళ మీద చేతులు తీయాలి. 19 జతలు ఉన్నాయి. సాయంత్రం వరకు ఉంటది పోటీ. దయచేసి తాళ్ళు తగలే తెంచద్దవి.
జింక జింకే. కెవ్వ కేక. రెండు టిక్కీలు తింటే అప్పుడు వస్తుంది ఇంకా స్పీడు. కాజీపేటలో శెట్టికాంతి తీసుకొని పోతే సరిపోద్ది. కెవ్వ కేక.
ఎంత అల్కంగా నడుస్తాం చూడది.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వ కేక. పరాటే చేయాలి మరి. ఆహా, ఏడవ జత వారు బయలుదేరి రావాలి. మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు, కాజీపేట మండలం, కడప జిల్లా తీసుకురావాలి. సైడ్ దొరుకోండి, దూరంగా ఉండాలి. ఆహా,
ఉంటాడు పో, ఆడికి పోయి బండి కండు పో, వాడు ఆడికి పోడు పో.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో కరెడ్ల దేవేంద్ర గారు, వైఎంఆర్ కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు బయలుదేరి రావాలి. కరిగట్టాల కిరణ్ రావాలి.
మామూలుగా రాలే బొక్కది.
మిరపకాయ బుడ్డగానే ఘాటు తగ్గలే. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ జత వారు రావాలి. ఆరవ జత క్యాన్సిల్ చేసుకున్నారండి. ఏడవ జత వారు రావాలి. ఆరవ జత క్యాన్సిల్ చేసుకున్నామని చెప్పారు. ఏడవ జత వారు తీసుకొని రావాలి. కేక! సైడ్ జరుపుకోవాలి, దూరంగా ఉండండి. కేక! ఆహా! ఆహా! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
బల పడుతుంది, బల పడుతుంది.
ఆ!
తిన్ను వంగుతాయి, తిన్ను వంగుతాయి పాపం.
కేక! వాటర్లైన్!
ఏం కాదులే, ఊకో ఎట్లా కదా ఏ లైన్ అయినా.
ఏరే పచ్చ
పెద్ద దీనికన్నా.
ఏంటి సరిపోతాడు అవన్నీ వాదకాలు వచ్చేసి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో కరెడ్ల దేవేంద్ర గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం. వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ అండి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చిప్పాడు, చాపాడు మండలం, కడప జిల్లా జత 11 రౌండ్లు పూర్తిగా లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేక వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. సరే కేకలయ్యా! వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. కేక మంటెక్కింది పొంగ. కరెడ్ల దేవేంద్ర గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. మీసాల కిరణ్ గారు, కొత్త పుల్లూరు. ఏ కిరణ్, ఏ కిరణ్?
రావాలి, కానీ ఎత్తాలి మరి. సమయం మీకు 3 నిమిషాలు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మీసాల కిరణ్ గారు, కొత్తపల్లూరు, కార్యకర్తలే. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఐదవ జత అయినటువంటి శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో కర్రెడ్ల దేవేంద్ర గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఇంకా 1 నిమిషం సమయం ఉండగానే జతను విరమించుకున్నారు. జత లాగిన దూరము 2290 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ జతగా వచ్చి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత 9 రౌండ్లు తిరిగి 40 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగాయండి.